Welcome back to YouTube channel Shiny honey. రండి రండి. ఇక్కడ మేము మా మున్నక్క వాళ్ళ ఇంటికాడకి వస్తే పైన రాగానే అన్ని చెట్లు ఉన్నాయి. ఏమేమి ఉన్నాయో చూపిద్దాం రండి. పోమోగ్రానైట్ చెట్టు అండి ఇది. ఇది మందారం చెట్టు, ఇది గోంగూర, ఇది రోజ్ చెట్టు.
గోంగూర,
అండ్ ఇది మందారం ఆకు అనమాట. ఇది డిఫరెంట్గా ఉంది. ఇది కూడా తెలీదు గాయస్. అండ్ గాయస్ వంకాయ ఇది.
వంకాయ వంకాయ
అగోండి వంకాయ చూడండి. చింతకాయ చెట్టు ఇది.
ఇది చింతకాయ చెట్టు. ఇది జామకాయ,
జామకాయ,
అది చింత చెట్టు కాదు, అది ఉసిరి. ఉసిరి
ఉసిరి చెట్టు.
ఉసిరి చెట్టు. ఇది వేరేది.
ఇది ఇది జామ చెట్టు.
ఇది జామకాయ చెట్టు చూడండి, చిన్న చిన్నవి వచ్చాయి అన్నమాట.
ఇదిగోండి, ఇది పెద్దగా వచ్చింది.
ఇగోండి ఇక్కడ చూడండి.
ఎంత బాగా కాసాయో. ఇప్పుడు
టమాటాలు చూపిస్తాను రండి మీకు.
మీకు టమాటాలు చూపిస్తారండి.
ఎంత పెద్దగా ఉన్నాయి.
ఇదిగోండి చూడండి
ఇదిగోండి టమాటాలు.
టమాటో. ఇది నిమ్మకాయ, ఇది
ఇదిగోండి, ఇది కూడా
నారింజ నారింజ
నిమ్మకాయ గాయస్. ఇది నారింజకాయ చూడండి.
అదే నమ్మకం.
నిమ్మకాయ నారింజకాయ ఒక కాడనే పెరుగుతున్నాయి. ఈ టమాటో అది పోమోగ్రానైట్.
ప్రోమోగ్రానైట్.
ఇది అంజీర్ చెట్టు. ఇది రేకాయ చెట్టు అని ఇదిగోండి చూడండి.
అండి. ఇది నిమ్మకాయ అండి. ఇదిగోండి, ఇది టమాటా చెట్టు.
ఇది డ్రాగన్ చూడండి పెరుగుతుంది ఈ మధ్యలో,
ఇది డ్రాగన్ ఫ్రూట్. ఇంకా బాగా కాయాలండి.
ఇంకా బాగా కావాలి. ఇదిగోండి ఇది అంటే ఇది పుదీనా చెట్టు, మధ్యలో ఏదో పువ్వు వచ్చింది అనమాట చూడండి. ఇదిగోండి ఇది అల్లం చెట్టు.
ఇదిగోండి, ఇది అల్లం,
ఇది తోటకూర.
ఇది తోటకూర.
ఇది తోటకూర.
ఇది పచ్చిమిరపకాయ చెట్లు అనమాట. పచ్చిమిరపకాయ చెట్టు.
ఇదేమో
అన్నీ టమాటా.
టమాటా చెట్టు.
అవి ఇవన్నీ కూడా టమాటా చెట్లు.
ఇవన్నీ టమాటా చెట్లే.
ఇవి కూడా టమాటానే
ఎక్కువ టమాటా చెట్లు ఉన్నాయండి.
చూడండి అన్ని.
చూడండి,
పచ్చిమిరపకాయ.
ఇది పచ్చిమిరపకాయ అండి.
ఇదిగోండి
ఇదిగోండి, ఇది కూడా పచ్చిమిరపకాయనే.
ఇదిగోండి
పెద్ద కాసింది, ఇది అయిపోయింది. ఇది వంకాయ చెట్టు అండి.
ఇది పెద్దది అనమాట. ఇది పెద్దది, అది చిన్నది కాదు.
ఇది టమాటా చెట్టు అండి, చిన్న చిన్న. ఇది సపోటా అండి. ఇదేమో టమాటా చెట్టు అండి.
కాదు, ఇది బత్తాయి అనుకున్నాను.
గైస్, ఇది మా మున్నక
ఇది మా గార్డెన్.
ఇంటి పైన ఉండే గార్డెన్ అన్నమాట.
టెర్రస్ గార్డెన్.
చూడండి ఎలా ఉందో. ఈ మా పెద్దమ్మ.
వాళ్ళ మామూలు టెర్రస్ గార్డెన్.
నచ్చి ఇది మా గార్డెన్ అండి.
కానీ నేనైతే మొత్తం కూరగాయలు కోసుకున్నాయి అన్ని పట్టుకొచ్చేసి మా గులాబీ చెట్టు కింద ఎంతెంత పువ్వులు అప్పుడే 4 పువ్వులు పూసింది అది.
లైక్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఆ పెళ్ళి వేసాకే ఆ వాచ్మెన్ ఇలా.
ఓకే, గంట కూడా కొట్టండి.
ఇంకా ఏంటంటే వీటికి సరైన బలం లేక.
ఒకసారి ఎట్టి ఎలా ఉన్నదో చూద్దాం, ఎలా పెట్టారు.
ఆ?